రామయ్య ఉల్లూరు, రమేష్, కమలాపురం వెంకట సుబ్బయ్య అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా మీకు అందరికి మన కడప జిల్లా దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఎల్లయ్య గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్ రూమ్లో
న్యాయం జరగాల, ఆ వాళ్లకు అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు కూడా అన్ని సమానంగా రావాలని చెప్పేసి ఒక ఆలోచనతో, ఒక సంకల్పంతో ఈరోజు మన ఎస్సీ వర్గీకరణ విషయం గురించి ఈరోజు మన వైఎస్ఆర్
మన సుబ్బరాయుడు లేడా? రమ్మనపోయి మాట్లాడేవాడు కదా.
కనీసం కడుపునిండా తిండి లేక, ఉత్తర లేక, కనీసం పిల్లల ముఖాలు చూసుకునేదానికి కూడా లేకుండా మన రాష్ట్ర అధ్యక్షులు పేరుపో వెంకటేశ్వరరావు గారు డైనమిక్ లీడర్, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒక దమ్మున్న నాయకుడు ఎవరంటే ఒక పేరుపో వెంకటేశ్వరరావు అని చెప్పేసి కూడా నేను ఈరోజు సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గౌరవనీయులు పెద్దలు, తెలుగు రాష్ట్రాల చైర్మన్, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన రాష్ట్ర కార్యదర్శి, తెలుగు రాష్ట్రాల కన్వీనర్ గొడుగునూరు మునే గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఎనికి రానా.
హరిబాబు గారు, మిత్ర వెంకటరమణ, గుర్రయ్యన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సాగుతున్నారు. మరి కొండపల్లి మునన్న గారు రాష్ట్ర కార్యదర్శి కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మేము నిలదీస్తూ ఉన్నాం. ఇవాళ మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఆది ఆంధ్ర మాదిగలను తీసుకెళ్ళి ఇవాళ సి గ్రూపు మాల గ్రూపులో కలిపారు, ఆది ద్రవిడ మాదిగలు తీసుకెళ్ళి శ్రీ గు సి గ్రూపులో కలిపారు. ఈ విధంగా మాలల్ని మీరు ఎక్కువ చూపించి ఉద్దేశపూర్వకంగానే మాదిగలను తక్కువ చూపిస్తే ముప్పై ఏళ్లుగా చేసినటువంటి ఈ త్యాగాలు కానీ ఈ వర్గీకరణ విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు చెయ్యకపోతే ఇప్పుడు మునిగిపోయేది ఏముంది? కాబట్టి రిజర్వేషన్లు నిజాయితీగా నిజాయితీగా చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉందని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ విషయంలో ఒకటే కాదు, ఈ రోజున సంక్షేమ ఫలాల్లో మాకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ సంక్షేమ ఫలాలు ఎస్సీ కార్పొరేషన్ నిధులు వస్తూ ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిన్న పథకాల దగ్గర నుంచి మొదలుకొని ఇన్నోవా కార్ల వరకు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకి ఇన్నోవా కార్లు ఇవ్వటం వల్ల ఎంతో కొంత ఉపాధి జరిగింది. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ రోజున ఎస్సీ సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అవి చేతి వృత్తులకి మాదిగల ఉపాధికి ఉపయోగపడే విధంగా లేని పథకాలు ముందుకు తీసుకురావడం వల్ల మాకు నష్టం జరుగుతుంది. ఇవాళ కేవలం అరాకొర పథకాలు మాత్రమే తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ సిబిల్ స్కోర్ ఉండాలంటున్నారు, డ్వాక్రా లింక్ అంటున్నారు, బ్యాంకుల్ని ఒప్పించాలంటున్నారు. ఈ విధంగా ఇవాళ మీరుస్తున్నటువంటి ఈ చిన్న చిన్న పథకాల ద్వారా ఇవాళ మాదిగ మాదిగ ఉపకులాలు అభివృద్ధి చెందకపోగా, ఆ పథకాలు చేతికి రాకపోగా తీరని నష్టం జరుగుతుందని ఆ పథకాల్ని మార్పు చేయమని చంద్రబాబు గారిని బాబు గారిని సందర్భంగా అడుగుతున్నాం. అంతేకాదు, ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఎస్సీ సప్లాన్ నిధులు విడుదల చేసి ఇవాళ పుష్కలంగా ఎస్సీల అభివృద్ధి కోసం అక్కడ పాటుపడతా ఉంటుంటే ఇక్కడ ఎస్సీ సప్లాన్ నిధులు ఇప్పటి వరకు ఏ విధంగా ఇవాళ గ్రామాల్లో కానీ, ఇవాళ వాటర్ ట్యాంకులు కానీ, లేదంటే ఇవాళ మరుగు కాలువలు కానీ, రోడ్లు రోడ్ల విషయాల్లో కానీ, కమ్యూనిటీ హాల్ విషయంలో కానీ, ఇవాళ కరెంటు స్తంభాల విషయంలో, వీధి దీపాల విషయంలో కానీ, ఇవన్నీ కూడా ఈ పథకాలు మాకు సక్రమంగా అందటం లేదు. వీటిని బహిర్గతం చెయ్యాలి. ఈ పథకాలు ఎస్సీలకి సక్రమంగా అందకపోతే గతంలో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు కోసం ఉపయోగపడ్డాయి, హుస్సేన్ సాగర్ అభివృద్ధి కోసం ఈ నిధులు దారి మళ్లించారు. ఇప్పుడు కూడా అదే జరిగితే అడిగేవాళ్ళు లేకపోతే, ప్రశ్నించేవాళ్ళు లేకపోతే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు దారి మళ్ళితే మా బతుకులు ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్లు ఉంటాయి. కాబట్టి సంక్షేమ పథకాల్లో కానీ, ఎస్సీ సప్లాన్ నిధుల్లో కానీ ఖచ్చితంగా మా నిధులు మాకే కేటాయించాలి. మా విధులు ఈ ఈ నిధులు ఇప్పటికి సరిపోయే పద్ధతుల్లో కూడా లేవు కాబట్టి మరింత పెంచాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు గారి ప్రభుత్వానికి ఉందని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి ముందుకొచ్చి పదిహేను శాతం రిజర్వేషన్లలో తొమ్మిది శాతం మాదిగలకిచ్చి, ఐదు శాతం మాలలకిచ్చి, ఒక శాతం ఉపకులాలకిచ్చి చట్టం చేసి సమన్వయం చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మాలలకి ఎనిమిది, మాదిగలకి ఆరు అనే విషయంలో మాదిగలు రాష్ట్ర వ్యాప్తంగా అసంతృప్తిగా ఉంటే, ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మందాకృష్ణ ఎక్కడున్నాడని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ముప్పై ఏళ్ళుగా నేనే పోరాటం చేశా, నేనే ఆరోగ్యశ్రీ తెచ్చా, నేనే వికలాంగుల పెన్షన్ తీసుకొచ్చా అన్న ముఖ్యం చంద్ర అదే మందాకృష్ణ మరి ఈ రోజున వర్గీకరణ విషయంలో ముప్పై ఏళ్ళు ఎందుకు పట్టిందని సందర్భంగా మేము నిలదీస్తూ ఉన్నాం. తెలంగాణలో పదకొండు శాతం రిజర్వేషన్లు కావాలని అడిగిన నువ్వు ఆరు శాతం మాదిగలకి చంద్రబాబు ఇక్కడ ఇస్తా ఉంటుంటే, అన్యాయం జరుగుతూ ఉంటుంటే నీ నోరు ఎందుకు మోగపోయిందని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ మందాకృష్ణ చేస్తున్నటువంటి ఏదైతే మాదిగల కోసం నిలబడ్డానని చెప్తున్నాడో ఆ మందాకృష్ణ వర్గీకరణ తప్ప మరొక అంశం కూడా పక్కన ఏ రోజు కూడా మాట్లాడింది లేదు. ఈ రోజున మాదిగలకి ప్రత్యేక కార్పొరేషన్ కావాలని కానీ, ఈ రోజున ఎస్సీ కమిషన్ మాదిగలకి ఇవ్వమని కానీ, మాదిగలకి పెట్టిన కేసులు ఎత్తేయమని కానీ ఏ రోజున కూడా మందాకృష్ణ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాబట్టి ఈ రోజున మాదిగ కార్పొరేషన్ తెచ్చినా, ఇవాళ ఎస్సీ కమిషన్కి మాదిగలకి ఇచ్చినా, ఇవాళ మాదిగల మీద పెట్టిన కేసులు ఎత్తేయాలని చెప్పినా, సంక్షేమ ఫలాల్లో వర్గీకరణ చేయాలని చెప్పినా, ఇవాళ ఏపీఎంఆర్పిఎస్గా మేము అగ్రభాగం నుండి పోరాటం చేస్తున్నాం. ఇవాళ పాలకుల దృష్టికి తీసుకెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మాదిగలు జరుగుతున్న అంశాలు ప్రతిదీ కూడా వాళ్ళ దృష్టిలో తీసుకు తీసుకొచ్చి మేము పెట్టాం. ఈ రోజున అంబేద్కర్ స్మృతి వనంతో పాటు బాబు జగజీవనరావు స్మృతి వనం ఏర్పాటు చేయాలి, మాదిగలకి సంక్షేమ భవనం ఒకటి ఏర్పాటు చేయాలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము నిలదీస్తూ ఉంటుంటే నువ్వు ఎక్కడ మాట్లాడావు? ఈ రోజు నువ్వు మాన్ మాన్యశ్రీ అని చెప్పుకుంటున్నావు, పద్మశ్రీ అని చెప్పుకుంటున్నావు, పదవులతో నాకు అవసరం లేదంటున్నావు. మరి ఈ రోజున వర్ధన్నపేటలో ఇంతకు ముందు నువ్వు ఎన్నికల్లో పోటీ చేస్తే నీకు డిపాజిట్లు కూడా రాని నువ్వు మాదిగల సంక్షేమాన్ని పట్టించుకొని నువ్వు వర్గీకరణ విషయంలో స్పష్టంగా ఇవాళ అన్యాయం జరుగుతూ ఉంటుంటే ప్రభుత్వాలు నిలదీయాల్సిన నువ్వు ఈ రోజున ఎక్కడ దాక్కున్నావు మందాకృష్ణ? నువ్వు మాదిగల ప్రతినిధి ఎట్లా అవుతావు? నువ్వు ఎట్లా మాన్యశ్రీ అవుతావు అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా వర్గీకరణ విషయంలో రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని ఒక నెల రోజుల పాటు పొడిగించారు, ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. రేపు చట్టం చేయబోయే లోపే, అసెంబ్లీ సమావేశాల్లో చట్టం చేయబోయే లోపే ఇవాళ అనేక సవరణలు చేసి అనేక లోపాలను సరిదిద్ది మాదిగలకు ఏడు, మాలలకు ఏడు ఇచ్చి సమన్యాయం పాటించాలని చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఇక్కడ ఈ కడప జిల్లాలో ఈ విలేకరుల సమావేశంలో ఈ వేదిక నుంచి మేము అత్యంత ప్రధానంగా ఒకే ఒక మాట చెప్తున్నాం. ఇక్కడ మహానాడు నిర్వహించబోతా ఉన్నారు. ఈ మహానాడులో ఎస్సీ వర్గీకరణ విషయంలో మాదిగా మాలలకి సమన్వయం పాటిస్తానని చంద్రబాబు నాయుడు గారి మహానాడు సభలో ప్రకటన చేయాలని కూడా చంద్రబాబు ప్రభుత్వాన్ని మీ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మాదిగ ప్రజా ప్రతినిధులకి మేము ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. అయ్యా, ముప్పై ఏళ్ళుగా మనం పోరాటం చేస్తాం, ఒకసారి వర్గీకరణ జరిగి చట్టం అయిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడే అవకాశం ఉండదు. అందుకు ముందు ఈ లోపాలు సరిదిద్దే విషయంలో చంద్రబాబు నాయుడు గారిని మాది మాదిగ ప్రజా ప్రతినిధులు మొత్తం కలిసి వర్గీకరణ విషయంలో సమన్వయం చేయండి. మా పోరాటం ఉన్నది, మా శ్రమ ఉన్నది, మా త్యాగాలు ఉన్నాయి. మాదిగల పక్షాన ప్రతినిధులకు నిలబడి మేము అడుగుతున్నాం, చెయ్యమని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తూ ఏపీ ఎంఆర్పిఎస్ఏ కాదు, ఆంధ్రప్రదేశ్లో మాదిగ సంఘాలు మొత్తాన్ని జులై ఐదవ తేదీన అమరావతిలో జరగబోయే మరి మా మాదిగ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో మరి మేమందరం కూడా కలిసి కూర్చొని ఒక తీర్మానం చేసుకొని ఒక భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించడమే కాకుండా చంద్రబాబు ప్రభుత్వం మీద సమన్వయం జరిగే వరకు మా పోరాటం ఆపేదే లేదనే సందర్భంలో అందరం కలిసి కూర్చుంటున్నాం, చర్చిస్తున్నాం, భవిష్యత్ కార్య కార్యాచరణ ప్రకటిస్తాం. మరి ముఖ్యంగా చెప్పేది ఒకటే, రేపో మాపో కడప జిల్లాలో ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీ తీసుకొని మరి నిర్వహిస్తున్నటువంటి మహానాడు ఏదైతే ఉన్నదో ఆ మహానాడు సభలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాటల్లో మాదిగల పక్షాన, చేతల్లో మాలల పక్షాన కాదు, నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, వర్గీకరణ చేయాలని మీరు అనుకుంటే, మాదిగల ఓట్లు మీకు కావాలని అనుకుంటే, గతం నుంచి మాదిగలు మీకు అండగా నిలబడారన్న ఒక నమ్మకం మీకుంటే, ఇవాళ మాదిగలకి జరుగుతున్న అన్యాయం అనే విషయంలో సరిదిద్దే బాధ్యత ముఖ్యమంత్రి గారిది. మహానాడు సభలో ఏడు మాదిగలకి ఏడు మాలలకి ఇచ్చి సమన్వయం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఈ వేదిక మీద ప్రకటిస్తే మేము అభినందిస్తాం, అండగా ఉంటాం. లేదంటే ఏడు మాదిగలకి ఏడు మాలలకి ఇచ్చేంత వరకు మా పోరాటం విశ్రమించేది లేదని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద అవసరమైతే తాడో పేడో తెలుసుకుంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఆయన మహాసభలో ఖచ్చితంగా మాదిగల పక్షాన మాదిగలకు జరుగుతున్న అన్యాయం విషయంలో మాట్లాడాలని సందర్భంగా తెలియజేస్తూ.